ఎంత ఎక్కువ మంగున్నా సరే 20 రోజులు, 20 రోజులు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ బిళ్ళల్ని కనుక మీ ఫేస్ పైన రాస్తే ఖచ్చితంగా మీకు ఎంత మొండి మంగు, ఎన్ని సంవత్సరాలది ఉన్నా సరే మీకు మంగు అనేది చాలా క్లియర్ అవుతుంది. చాలామంది నమ్మట్లేదండి. home remedies వల్ల మంగు అనేది చాలా లైట్ అయిపోయి మీ స్కిన్ అనేది చాలా బ్రైట్గా అవుతుంది, చాలా మంచిగా అవుతుంది. మీరు నమ్మి చేస్తే ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. మీరు రెగ్యులర్గా ఒక 20 రోజులు నేను చెప్పినట్టు చేయండి. ముందుగా చల్లని పాలని కాచని, అంటే పచ్చి పాలని చల్లగా చేసి అంటే ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టండి. తర్వాత వాటిని కూల్ అయిన తర్వాత కొన్ని పాలను తీసుకొని ఉదయాన్నే లేవగానే మీరు పాలతో ఫేస్ని క్లీన్ చేయండి. మీరు ఈ విధానాన్ని రోజుకి 2 పూటలు, అంటే ఉదయం ఒకసారి చేసుకోవాలి, అలాగే ఈవినింగ్ టైంలో కూడా ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ఈ రెమెడీని నేను చెప్పిన విధానం ఏదైతే ఉందో అలా మీరు చేసినట్టయితే ఖచ్చితంగా మంగ అనేది ఎంత మొండిగా ఉన్నా సరే ఈజీగా మీకు రిమూవ్ అయిపోతుంది. ఉదయం సాయంత్రం పాలతో ఫేస్ని క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్గా మీరు చేయవలసిందేం లేదు, 2 పొటాటోని తీసుకోండి. పొటాటోని మెత్తగా మిక్సీ అయినా పట్టండి, లేదంటే ఇలా మెత్తగా ఇట్లా పేస్ట్ అయితే చేసి మీరు దీని నుంచి జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. పచ్చి పాలని ఫేస్కి అప్లై చేయడం వల్ల మంచి లాభాలు అయితే ఉన్నాయి. అవేంటో కూడా నేను ఇక్కడ చెప్తాను. మీ చర్మాన్ని పైన ఉన్న డట్ అంతా క్లియర్ అవుతుంది. అలాగే మంచి టోనర్గా మనకి పాలు అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట ఫేస్కి. ఈ స్కిన్ అనేది లూజ్గా ఉన్న వాళ్ళకు స్కిన్ని బిగుతగా చేయడానికి మనకి పచ్చి పాలు, అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టి కాస్త చల్లగా చేసిన పాలు అనేది స్కిన్ టైట్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే మొటిమలు ఉన్న వాళ్ళకి, జిడ్డు చర్మం ఉన్న వాళ్ళకి చాలా బాగా మనకి పనిచేస్తాయి అనమాట. చర్మానికి మంచి పోషణను తేవడానికి పచ్చి పాలు చాలా మంచి లాభాన్ని అయితే ఇస్తాయి. కాబట్టి మీరు రెగ్యులర్గా రోజు ఉదయాన్నే అలాగే ఈవినింగ్ టైంలో 2 సార్లు ఈ రెమెడీ ఎప్పుడు చేసినా సరే పాలతో ఫేస్ని అలా క్లీన్ చేయాలి. మనం ఇక్కడ పొటాటో జ్యూస్ని అయితే వేరే ఒక బౌల్లోకి మనం ఇక్కడ వడకట్టుకోవడం జరుగుతుంది. క్లాత్ని తీసుకొని మీరు ఇలా స్ట్రెయిన్ అయితే చేసుకోండి. క్లాత్తో అయితే మనకి జ్యూస్ అనేది బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. స్ట్రెయినర్ సహాయంతో కనుక తీసుకుంటే జ్యూస్ అనేది కాస్త తక్కువగా వస్తుంది. క్లాత్ అయితే మనకి చాలా బెటర్గా ఉంటుందన్నమాట. ఇలా పొటాటోని మనము ఫేస్కి అప్లై చేయడం వల్ల చాలా మంచి లాభాలు అయితే ఉన్నాయి. స్కిన్ అనేది బ్రైట్గా అవుతుంది, అలాగే మొటిమలు తగ్గిపోతాయి. అలాగే మంగు pigmentation ఎక్కువగా ఎవరికైతే ఉంటుందో pigmentation నుంచి చాలా బాగా మనకి ఫేస్ అనేది క్లియర్ అవుతుందన్నమాట. చాలామంది నమ్మట్లేదు home remedies వల్ల, మేము చాలా ఉపయోగించామండి, మీరు ఏం చెప్తారు, ఇవన్నీ వేస్ట్ అండి అని చాలా కామెంట్స్ అయితే నాకు పెట్టారు. చాలా వీడియోస్లో అయితే నేను కామెంట్స్ చదివాను. కానీ మీరు పట్టుదలతో తీసుకొని ఏదైనా సరే చేస్తే ఖచ్చితంగా కాస్తో కూస్తో రిజల్ట్ అయితే ఉంటుందండి. కానీ ఓపిక చాలా అవసరం. ఈ 20 డేస్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. మీరు ఈ రెమెడీ కంటే ముందు మీ ఫేస్ని ఒక ఫోటో తీసుకొని 20 డేస్ తర్వాత మీరు ఈ రెమెడీ వాడిన తర్వాత ఒక ఫోటో తీసుకోండి. మీకు ఎంత చేంజ్ అనేది కనిపిస్తుందో మీరే గమనించుకోవచ్చు. ఇలా ఇప్పుడు మనము పొటాటో జ్యూస్ని అయితే ఇందులో తీసుకున్నాం కదా, ఇందులో మనము ఈ విటమిన్ ఆయిల్ వేసుకోవాలి రెండింటిని. తర్వాత లెమన్ జ్యూస్ని కూడా కొద్దిగా ఇందులో పిండుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు శనగపిండిని కూడా వేసి బాగా కలపాలి. మనకి బంగాళాదుంప రసం వల్ల మనకి డార్క్ స్పాట్స్ అనేది చాలా ఈజీగా మనకి తీసేస్తుంది. ట్యాన్ తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఇక్కడ వీటన్నిటిని కలిపిన తర్వాత ఐస్ క్యూబ్స్ వేస్తాం కదా, అందులో వేసి మీరు ఫ్రిడ్జ్లో దీన్ని పెట్టేసుకోవాలి. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు డే రోజు ప్రతిరోజు తప్పకుండా మర్చిపోకుండా మీరు ఖచ్చితంగా మిల్క్తో ఫేస్ని అలా క్లీన్ చేసిన తర్వాత ఇందులో నుంచి మీరు ఐస్ క్యూబ్ని వాడుకోవాలన్నమాట. దీని ఫేస్కి రాయడం వల్ల ఫేస్ అనేది చాలా బ్రైట్గా కూడా అవుతుంది. అలాగే స్కిన్ ముడతలు పడకుండా చేస్తుంది. మంచిగా యంగ్ లుక్ తేవడానికి బాగా మంచిగా పనిచేస్తుంది ఈ రెమెడీ. ఒక పిగ్మెంటేషనే కాదు, మొటిమలనే కాదు, ఫేస్ గ్లో రావడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు మంచి రిజల్ట్ అనేది ఇస్తుందండి. అసలు ఎవ్వరూ మిస్ కాకుండా మీరు ఈ రెమెడీని ఛాలెంజ్గా తీసుకొని చేయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే ఇది నేను స్వయంగా అంటే నేను చేసి చూసిన తర్వాత ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను అనమాట. మీకు ప్రతి ఒక్కరికి కాస్త టైం తీసుకోండి. ఈ టైం కాదు మాకు ఫ్రీ టైం ఉంది, కాస్త ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఇలాంటి రెమెడీస్ని మీరు మిస్ అవ్వకుండా చేసుకున్నట్టయితే మీ ఫేస్ పైన ఉన్న మంగు ఖచ్చితంగా పోతుందండి. ఇది నేను ఫేస్ చేసి చెప్తున్నాను కాబట్టి ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను. ఎవ్వరు మిస్ కాకండి. మీకు ఫేస్ గ్లో రావాలన్నా కూడా ఈ రెమెడీని చక్కగా వాడుకోవచ్చు. ఇలా పాలతో క్లీన్ చేసిన తర్వాత ఈ ఐస్ క్యూబ్స్ని మూడింటిని తీసుకొని మీ ఫేస్కి ఉదయం సాయంత్రం ఒక 10 నిమిషాల వరకు, అంటే ఐస్ క్యూబ్స్ మనం ఫేస్కి పెట్టగానే కరిగిపోతుంది. ఐస్ క్యూబ్స్ కరిగిపోయేంతసేపు అలా ఫేస్ పైన రాసేసి మీరు ఒక దాన్ని 10 నిమిషాలు అలా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఫేస్ని వాటర్తో క్లీన్ చేయండి. రెగ్యులర్గా చేసి చూడండి, రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. మీరు రిజల్ట్ చూసిన తర్వాత కూడా నాకు ఈ వీడియోకి వచ్చి కామెంట్ కూడా చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ వీడియో మీకు మంచి వీడియో అని తీసుకొచ్చాను. లేట్ అయినా సరే వీడియో మాత్రం చాలా యూస్ఫుల్ అండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా ఈ రెమెడీని వాడండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye friends, thank you for watching.